షద్రకు, మేషాకు, అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూత నంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవునికి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందుమని చూడండి, తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరచిరి అనేటువంటి మాట. వారి దేహాన్ని సైతము అప్పగించారంటే వాళ్ళ దేహాన్ని వాళ్ళ యొక్క విశ్వాసం కంటే తక్కువగా ఎంచుకున్నారు. యేసుక్రీస్తు కొండ మీద ప్రసంగంలోనూ ఇంకా అనేక సార్లు ఈ విషయాలే చెప్పాడు. మీ దేహము కంటే మీ ఆత్మ ముఖ్యమైనది. మీ శరీరాన్ని చంపేవారికి భయపడద్దు, కానీ మీ యొక్క దేహాన్ని శరీరాన్ని నరకంలో వేసేవారికి భయపడండి, దేవునికి భయపడండి అని చెప్పాడు. సో ఇట్లాంటి బోధలు అనేకమైనవి యేసుక్రీస్తు వారు చేశారు, మనకు తెలుసు. మన ఆరాధనకు సంబంధించినటువంటి విషయాలు, లేకపోతే మన విశ్వాసం, యేసుక్రీస్తునందు మనకు కలిగి ఉన్నటువంటి ఈ విశ్వాసము, మన విశ్వాస ప్రయాణము, ఈ కన్విక్షన్స్, మన నమ్మకాలు, నీ శరీరానికి లేకపోతే వీటికి మన యొక్క భౌతికపరమైనటువంటి సౌఖ్యాలు లేకపోతే ఇట్లాంటి వాటి అన్నిటికంటే గొప్పగా లేకపోతే అది విశ్వాసము కాదు. అపవాది యోబు విషయంలో అన్నాడు, అన్నీ పోగొట్టుకుంటారు కానీ ఒకడికి వాని యొక్క దేహము అన్నిటికంటే ప్రాముఖ్యమైనది, ఆ విషయంలో అందరూ కాంప్రమైజ్ అవుతారు అన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, సరే అయితే నువ్వు ఏ జబ్బు పెడతావో ఆ జబ్బు పెట్టు చూద్దాం. సో దేహము అన్నిటికంటే ముఖ్యమైనది అనేటువంటి ఆ ఫీలింగ్ని లేకపోతే ఆ యొక్క పనికిమాలిన కన్విక్షన్ని ఎవరిస్తారంటే అపవాది దగ్గర నుంచి వస్తుంది. అది అపవాది ఎట్లా అంటాడంటే దేవుడికే సలహా చెప్పాడు, మనిషి శరీరాన్ని ఎక్కువ నమ్ముతాడని. అది నిజమే, కానీ మనిషి నమ్ముతాడనేది నిజం, కానీ మనిషికి శరీరం అత్యంత ప్రాముఖ్యమైనది అనేది కాదు సత్యం. సో కాబట్టి ఈ యొక్క అపవాది యొక్క అబద్ధముల చేత నింపబడినటువంటి ప్రపంచంలో మనం చాలాసార్లు మన శరీరం విషయం వచ్చేసరికి మన విశ్వాసం టపిమని ఎగిరిపోతూ ఉంటుంది.